చాలా సంతోషం. నేను మరోసారి మీ అందరినీ, అంటే నేను ఒక్కనే చప్పట్లు కొడితే సౌండ్ వినపడదు కాబట్టి మీకు మీరే కొట్టుకోండి. ఎందుకు అంటే మీరు చాలా బాగా వింటున్నారు. రియల్లీ రియల్లీ పెద్దలేంటి చిన్నలేంటి మీరు గమనించారా? నేను మా పిల్లల మీద ఎప్పుడైనా చిరాకు పడ్డానేమో ఈ మూడు రోజుల్లో, అది కొద్దిగా. అసలు వచ్చిన వారి మీద చిరాకు పడే పరిస్థితి నాకు తేలేదు. అంటే ఎందుకంటే మీరు చెవులు అంత బాగా ఇస్తున్నారు. మామూలుగా ఇది ఓపెన్ ప్లేస్, ఒక ఫంక్షన్ హాల్ కాదు. బయట హారన్స్, ఈ వెహికల్స్, మాట్లాడుకోవడాలు ఇవన్నీ ఉంటాయి. కానీ నాకెక్కడా డిస్టర్బెన్సే రాలే మీ నుంచి. ఎందుకంటే శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. ఆ శ్రద్ధ మీకు చాలా ఉంది. నాకు ఎంత మనస్సు ముచ్చటేసిందంటే మురళీకి మళ్ళీ మళ్ళీ వీళ్ళందరినీ కూర్చోబెడదాం, ఎప్పుడు కుదిరితే అప్పుడు కూర్చుందాం అని చెప్పాలనిపించింది. మామూలుగా నేను ఎలాంటి వాడినంటే నన్ను పిలిచిన వాళ్ళు మనుషులు, నన్ను వదిలేసిన వాళ్ళు దేవుళ్ళు అనుకుంటాను. అంటే నన్ను పిలవడం అంటే ఏమిటంటే నా టైం తినేయడమేగా.